కోదాడలో జాతీయ రహదారిపైకి వరద నీరు వచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లు కూడా నీటి మునిగిన పరిస్థితి కనిపిస్తోంది. సో రాకపోకలను కూడా మళ్లించినట్టుగా తెలుస్తోంది. ఏంటి అప్డేట్స్?
మొత్తం మీద నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షానికైతే కోదాడ పట్టణం పూర్తిగా జలమయమైంది. ఇక్కడ వరద అంటే వర్షం అయితే బీభత్సం సృష్టిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా నిన్నటి నుంచి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా వర్షం అయితే పెద్ద ఎత్తున రావడంతో పూర్తిగా జలమయమైంది. చెరువులను తలపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా పూర్తిగా అంటే పట్టణంలో ఉన్నటువంటి సబ్ స్టేషన్ కూడా నీట మునగడంతో విద్యుత్ కూడా సరఫరా నిలిపివేశారు. దీంతో కోదాడ పట్టణం మొత్తం పూర్తిగా అంధాకారమైనటువంటి అంధాకారమైంది. ఏ కాలనీ చూసినా ఎక్కడ ఏ బజార్ చూసినా పూర్తిగా నీటితో నిండి నిండబడి ఉంది. ఇళ్లలోకి కూడా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరింది. అలాగే ఈ కోదాడ సమీపంలో ఉన్నటువంటి ఎర్రగుంట చెరువు కూడా భారీగా అంటే అలుగు పారడంతో పెద్ద ఎత్తున పట్టణంలోకి వరద నీరు వస్తుంది. దీంతో సాయికృష్ణ థియేటర్ వద్ద కూడా పూర్తిగా జలమయమయ్యాయి. అలాగే ఐదో వార్డు ఆరో వార్డులో ఉన్నటువంటి అనేక కాలనీలు కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. ఇళ్లలోకి దాదాపు నడులోతుల వరకు కూడా నీళ్లు రావడంతో నిన్నటి నుంచి కూడా నిత్యావసర వస్తువులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నప్పటికీ కూడా ఈ ఎడతెరిపి లేనటువంటి వర్షం అయితే చాలా బీభత్సం సృష్టించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలోని అత్యధికంగా కోదాడ, హుజూర్నగర్, చిలుకూరు, మేళ్లచెరువు ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది సెంటీమీటర్లకు పైగా వర్షపాతం అయితే నమోదైంది. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పూర్తిగా జలమయం కావడంతో హైవేపై కూడా పెద్ద ఎత్తున వరద పోటెత్తింది. దాదాపు పలు చోట్ల కూడా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. పోలీసులు కూడా ప్రత్యేకంగా నిన్నటి నుంచి కూడా హైవేపై ట్రాఫిక్ని అయితే రెగ్యులేట్ చేస్తున్నారు. విజయవాడ వెళ్ళే వాహనాలన్నింటినీ కూడా నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు మీదుగా అంటే మళ్లిస్తున్నారు. మరోవైపు సూర్యాపేట నుంచి ఖమ్మం నుంచి కూడా విజయవాడ మళ్లిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పుడు కూడా నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి అంటే ఏపీలో ఏ తరహా అయితే అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉందో అదే కోదాడ పట్టణంలో పూర్తిగా ఉంది. పూర్తిగా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగులు వంకలు కూడా పెద్ద ఎత్తున పొంగి పొర్లుతుండడంతో కోదాడ పట్టణంలోకి భారీగా వరద నీరైతే వచ్చి చేరింది. జనజీవనం పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి. అంటే ఈరోజు తెల్లవారుజామున రెండు ఆటోలు కూడా కొట్టుకుపోయాయి. దానిలో ఉన్నటువంటి ప్రయాణికులైతే స్థానికులైతే కాపాడారు. అలాగే కార్లు అయితే నీటిలో తేలాడుతున్నటువంటి పరిస్థితి. ఏ బజారు చూసినా ఏ కాలనీ చూసినా పూర్తిగా చెరువులు అయితే తలపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఎక్కడ అంటే ఈ ఐఎండి సూచనల మేరకు కూడా జిల్లా అధికార యంత్రాంగం అయితే పెద్ద ఎత్తున కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తుంది. ఎప్పటికి కూడా వరద పరిస్థితి అయితే సమీక్షించి అవసరమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉంది.
Right.